ప్రైవేట్ విద్యా సంస్థల మార్కుల తాపత్రయం ఆ విద్యార్థికి వాతలు మిగిల్చింది. ప్రైవేట్ విద్యా సంస్థలు ముందుగానే నిర్వహించుకునే 10వ తరగతి ప్రీ ఫైనల్ పరీక్షలు కాస్త విద్యార్థి ఒంటిపై వాతలు తేల్చాయి. ప్రైవేట్ విద్యా సంస్థలకు ప్రతి మార్కు 100 మార్కులతో సమానం. తెలుగు పరీక్షలో 94 మార్కులు, మిగతా 6 మార్కులు ఎక్కడ? టౌన్ ఫస్ట్కు నీ మీదనే ఆశలు అంటూ తెలుగు ఉపాధ్యాయుని ఆవేదన. మీరు ఏమి చేసినా పర్వాలేదు, బిడ్డ భవిష్యత్తు బాగుపడాలి తల్లిదండ్రుల ఆశలు. వెరసి ఆ విద్యార్థి శరీరంపై కర్ర కరాళ నృత్యం చేయడంతో పడిన వాతలకు ఆ తల్లిదండ్రులు వెన్నపూస సేవ చేయాల్సి వచ్చింది. తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణ పరిధిలోని ఓ ప్రైవేటు పాఠశాలలో నిర్వహించిన 10వ తరగతి ప్రీ ఫైనల్ తెలుగు రోజున వెలుగు చూస్తుంది. విద్యార్థిని దండించిన ఉపాధ్యాయురాలుని తప్పుపట్టలేం. అలా అని బాగా చదివి పరీక్ష రాసిన విద్యార్థిని తప్పుపట్టలేం. ఎందుకంటే ఉపాధ్యాయుని తాను చదివే రోజుల్లో ఇటువంటి దండననే ఎదుర్కొని ఉండొచ్చు. చూస్తున్న మనం కూడా ఆ దెబ్బల రుచి చవిచూసి ఉంటాం. ఏది ఏమైనా విద్యార్థి సబ్జెక్టులో 94 మార్కులు సాధించగలిగాడంటే ఉపాధ్యాయురాలు గొప్పతనమే. తాను చెప్పిన విషయాన్ని అందిపుచ్చుకోగలుగుతున్నాడు అంటే విద్యార్థికి కూడా పట్టు ఉన్నట్లే. అయితే ప్రైవేటు స్కూళ్ల యూనియన్లు ఏర్పాటు చేసుకుని తానే అధ్యక్షుడినంటూ ప్రగల్భాలు పలికే తానైన అధ్యాపకులకు ఏ రకమైన దండన విధించాలనే విషయాన్ని తెలియచేస్తే బావుంటుందని విద్యార్థి సంఘాలు అంటున్నాయి.